Darsi పట్టణం పూట్ట బజార్లోని 12వ వార్డులో మంగళవారం నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో పిఆర్ కన్స్ట్రక్షన్స్ అండ్ ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో 7వ వార్షికోత్సవం సందర్భంగా వినాయకుడి విగ్రహం వద్ద దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం అన్నదాన కార్యక్రమం ప్రారంభించి ప్రజలకు అన్నదానం చేశారు. కూటమి ప్రభుత్వంలో ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పరితపిస్తున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని గొట్టిపాటి లక్ష్మి అభిప్రాయపడ్డారు. అటు దేవుడి కరుణ, ప్రజా సంక్షేమం కోసం పనిచేసే పాలనలో ప్రజల అవసరాలు తీరుతాయని, అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలకు అందుతాయని ఆమె వివరించారు. తుఫాన్ బాధితులకు అండగా ఉంటూ దాతృత్వం ప్రదర్శిస్తున్న దర్శి ప్రాంత అన్ని వర్గాలకు ఆమె ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.